ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. రేపే బుధవారం, ఉగాది తర్వాత రోజు. మీ ఇంట్లో మందార చెట్టు ఉంటే కనుక ఆలస్యం చేయకుండా వెంటనే ఇలా చేయండి, అపర కుబేరులు అవుతారు. అయితే బుధవారం రోజు మందార చెట్టుతో చేయవలసినటువంటి ఆ పని ఏంటి, అలాగే బుధవారానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి, ఉగాది తర్వాత రోజు వచ్చేటటువంటి బుధవారం రోజు ఈ పని చేయటం వల్ల మీ జీవితంలో ఎటువంటి శుభ ఫలితాలను మీరు పొందుకుంటారు, లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు ఏ విధంగా మీకు ప్రాప్తిస్తాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక బుధవారం అనేది వారంలో నాలుగవ రోజు, మంగళవారానికి గురువారానికి మధ్యలో ఉంటుంది. బుధగ్రహం పేరు మీదుగా బుధవారం అనే పేరు వచ్చింది. హిందూ పురాణాల ప్రకారం బుధవారాన్ని వ్యాపారులు సరుకుల దేవుడిగా భావిస్తారు. హిందూ పురాణాల ప్రకారం బుధవారం శ్రీకృష్ణుణ్ణి పూజిస్తే మంచిదని ఒక అభిప్రాయం కూడా ఉంది. బుధుడు వివేకవంతుడు, అందువల్ల తన భక్తులకు వివేకతను, సంపదను, జ్ఞానాన్ని కలిగిస్తాడు. గణేశుడు శ్రేయస్సు, జ్ఞానం, సంపదలకు దేవుడు. అందువల్ల హిందూ పురాణాల ప్రకారం బుధవారం ప్రత్యేకంగా గణేశుణ్ణి కూడా పూజిస్తారు, విష్ణువును కూడా పూజిస్తారు. కొత్త ప్రయత్నాలు ప్రారంభించటానికి బుధవారాలు చాలా మంచి రోజులు. ఎందుకంటే కొత్త ప్రాజెక్టులను ప్రారంభించటానికి బుధుడు సహాయపడతాడు. శ్రీకృష్ణ, శ్రీ విష్ణు, పాండురంగ విఠల్ ఇవన్నీ కూడా భగవంతుడి యొక్క విభిన్నమైన పేర్లు, రూపాలు అని హిందూ పురాణంలో తెలుపబడింది. శ్రీకృష్ణుణ్ణి శ్రీ విష్ణు అవతారం అని పిలుస్తారు. బుధవారం బుధుడికి ప్రాముఖ్యం ఉన్న రోజు కాబట్టి విద్యా సంబంధిత కార్యక్రమాలు చేయవచ్చు, అన్నప్రాసన కూడా చేసుకోవచ్చు, నామకరణం కూడా చేయవచ్చు, వివాహం కూడా చేసుకోవచ్చు, నూతన గృహ ప్రవేశం కూడా చేయవచ్చు. బుధుడు వైశ్య ప్రధాన గ్రహం కాబట్టి నూతన వ్యాపారాన్ని కూడా బుధవారం రోజు ప్రారంభించవచ్చు. బుధవారం రోజు విష్ణు సహస్రనామ పారాయణ చేయటం వల్ల ఫలితం అధికంగా ఉంటుంది. ఈ విధంగా బుధవారానికి చాలా ప్రత్యేకత అనేది ఉంటుంది. అయితే రేపు వచ్చే బుధవారం అనేది ఉగాది తర్వాత రాబోతుంది కాబట్టి ఈ రోజుకు ఇంకా ప్రాముఖ్యత అనేది కనిపిస్తుంది. హిందూ పంచాంగం ప్రకారం చూసినట్లయితే ఈ రోజు నుండి మనం నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. అంటే ఉగాది నుండే మనం నూతన సంవత్సరంలోకి అడుగు పెడతాం. ఈ విధంగా ఉగాదికి హిందూ పండగల్లో చాలా ప్రాముఖ్యత అనేది ఉంటుంది. ఉగాది పర్వదినం రోజు చాలా విశిష్టంగా పండగను జరుపుకుంటూ ఉంటారు. హిందువులందరికీ కూడా చాలా పరమ పవిత్రమైన పండగనే చెప్పుకోవాలి. తెలుగు సంవత్సరం ఈ రోజు నుండే మొదలవుతుందని మనలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఉగాది అంటే సృష్టి ఆరంభమైన దినమే ఉగాది. యుగం అనగా ద్వయం లేదా జంట అని అర్థం. ఉత్తరాయణ దక్షిణాయన ద్వయ సంయుతం యుగం కాగా ఆ యుగానికి ఆది యుగాదిగా మారింది. ఉగాది శబ్దానికి ప్రతిరూపంగా ఉగాదిగా రూపొందింది.
ఈ నూతన సంవత్సరంలో రాశి ఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకుని గ్రహ శాంతులు లాంటివి కూడా జరిపించుకుని సుఖంగా ఉండేందుకు పంచాంగ శ్రవణాన్ని కూడా చేస్తారు. సోమకుడు వేదాలను తస్కరించిన కారణంగా మత్స్యావతారం ధరించిన విష్ణువు అతన్ని సంహరించి వాటిని తిరిగి బ్రహ్మదేవుడికి అప్పగించిన సందర్భంగా ఉగాది పర్వదినం ఆచరణలోకి వచ్చిందని పురాణ ప్రతీతి. చైత్రశుద్ధ పాడ్యమి రోజున సూర్యోదయ వేళలో బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాడని అంటారు. అంటే కాలగణాన్ని, గ్రహ, నక్షత్ర, ఋతు, మాస, వర్ష, వర్షాధికులను బ్రహ్మదేవుడు ఆ రోజు వర్తింపజేస్తాడని నమ్మకం. అంతేకాకుండా వసంత ఋతువు కూడా ఈ రోజు నుండే ప్రారంభమవుతుంది. అందుకే నూతన జీవితానికి నాందిగా ఉగాది పండుగను జరుపుకుంటూ ఉంటాం. శాలివాహనుడు పట్టాభిషిక్తుడైన ఈ రోజు ప్రాశస్తంలోకి వచ్చిందని మరో గాథ కూడా ఉంది. ఉగాది, యుగాది అనే రెండు పదాలు కూడా వాడుకలో ఉన్నాయి. ఉగాది రోజు ముఖ్యమైన వంటకం ఉగాది పచ్చడి. షడ్రుచుల సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. జీవితంలో అన్ని భావనలను చెప్పే భావం ఇందులో ఇమిడి ఉంది. పచ్చడి ఒక్కొక్క పదార్థం ఒక్కో భావానికి, అనుభవానికి ప్రతీక. ఇంతటి విశిష్టత కలిగినటువంటి ఉగాది పర్వదినం తర్వాత రోజే బుధవారం కూడా వచ్చింది కాబట్టి ఈ బుధవారానికి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ముఖ్యంగా బుధవారం రోజు బుధుడికి పూజలు చేయటం వల్ల కూడా మనకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఆ శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి, అలాగే ఆ శ్రీ మహావిష్ణువుని, అలాగే గణేశుణ్ణి ఈ రోజున పూజిస్తే మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర బాధలు, మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు అన్ని కూడా తొలగిపోయి ఆర్థిక పురోగతి సాధించగలుగుతారు. అయితే మందార చెట్టు కనుక మీ ఇంట్లో ఉంటే ఈ చిన్న పరిహారం చేయండి. ఖచ్చితంగా మీ జీవితంలో మీరు ఏదైతే ఆశిస్తున్నారో ఆ ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటాం. మనం అనాదిగా మందార పువ్వును ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం. మెయిన్గా ఎరుపు రంగు మందార పువ్వును ఎక్కువ మంది దేవుడి పూజలో వినియోగిస్తూ ఉంటారు. అమ్మవారు, సూర్యుడు, వినాయకుడు, అంగారకుడు తదితర దేవుళ్లకు ఎరుపు రంగు పువ్వులంటే చాలా ఇష్టం. సాధారణంగా తొలి పూజ వినాయకుడికి చేస్తారు. గణేశుడికి ఎరుపు రంగు పూలంటే ఎంతో ప్రీతి. అందుకే ఆయనకు ఎక్కువ మంది ఎరుపు మందారం, ఎరుపు గన్నేరు పూలు, ముద్ద మందారం పూలను సమర్పిస్తూ ఉంటారు. దీంతో ఆ దేవదేవుడు మెచ్చి ఆయన చల్లని చూపును మన వైపు కురిపిస్తూ ఉంటారు. అయితే మందార పువ్వు పూజకు, అందానికి మాత్రమే కాకుండా అనేక రకాల దోషాలను కూడా తొలగిస్తుంది. పూలను ఇంటి లోపల లేదా ఆవరణలో ఉంచటం వల్ల చాలా ప్రయోజనాలు కూడా ఉంటాయి. ప్రధానంగా మనకు తెలియని వాస్తు దోషం ఏదైనా ఉంటే దాన్ని నివారిస్తుందని కూడా పండితులు చెబుతున్నారు. అందుకే ఎక్కువ మంది పూజలో ఎరుపు రంగు పూలకు ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. పువ్వులు ప్రకృతిని అందంగా తీర్చిదిద్ది మనసుకు ఊరటనిస్తాయి. ఈ పువ్వులు దేవుడి పూజకు ప్రాధాన్యతను ఇస్తాయి మరియు అనేక సమస్యల నుండి విముక్తి పొందటంలో కూడా చాలా బాగా మనకు సహాయపడతాయి. దేవుడి పూజతో పాటు వాస్తు శాస్త్రంలో కూడా మందార పువ్వుకు ముఖ్యమైన స్థానం ఉంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలంటే, ఆర్థిక సమస్యల నుండి బయటపడేందుకు మంగళవారం బజరంగబలి దేవుడికి, అలాగే శుక్రవారం లక్ష్మీదేవికి ఎర్ర మందార పువ్వులను సమర్పించాలి. ఏదైనా విలువైన వస్తువు పోయినా కానీ ఈ పువ్వును దేవుడికి సమర్పిస్తే పోయిన వస్తువు వెంటనే దొరుకుతుంది. అలాగే పూజలో మందార లేకుండా సూర్యనారాయణుణ్ణి ఆరాధించటం అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. సూర్యారాధన వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. సానుకూల శక్తిని కూడా ఈ ఎరుపు మందార పూలు ఇస్తాయి. ఎరుపు సానుకూల శక్తిని ఇస్తుంది. ఇంటికి తూర్పు దిక్కున ఎర్ర మందార చెట్టును నాటటం వల్ల ఫలితం ఉంటుంది. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీగా మారుస్తుంది. ఈ విధంగా మందార పుష్పంతో చాలా రకాల ప్రయోజనాలు ఉంటాయి. వాస్తు దోషాలను నివారిస్తాయి. అలాగే మనం పూజల్లో ఎరుపు మందార పుష్పాలను భగవంతుడికి సమర్పించడం ద్వారా ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు కూడా మీకు మెండుగా లభిస్తాయి. అయితే రేపు బుధవారం అలాగే ఉగాది తర్వాత రోజు మీరు మందార చెట్టు ఉంటే కనుక చేయవలసింది ఏమిటి అంటే, మందార చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఒక చెంబుతో నీళ్లు అంటే మంచినీళ్లు తీసుకుని వెళ్లి చెట్టు మొదట్లో పోసి ఆ యొక్క మట్టి ఏదైతే ఉంటుందో, అంటే తడిచిన మట్టి ఏదైతే ఉంటుందో అక్కడ మట్టిని తీసుకుని మీ నుదుట బొట్టులాగా పెట్టుకోండి. ఆ తర్వాత మనస్సులో సంకల్పం చెప్పుకోండి. దరిద్ర బాధలు, దుష్ట బాధలు, అలాగే మా జీవితంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలని ఆ చెట్టుతో మీరు నమస్కారం చేసుకుని మనస్సులో సంకల్పం చెప్పుకొని మూడు పుష్పాలను కోసి ఇంట్లోకి తెచ్చుకోండి. ఈ విధంగా చేసేటప్పుడు ఖచ్చితంగా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని తలస్నానం చేయాలండి. ఈ విధంగా ఎరుపు మందార పుష్పాలను ఇంట్లోకి తెచ్చుకున్న తర్వాత ఆ యొక్క పుష్పాలలో ఒక పుష్పాన్ని ఆ శ్రీ మహావిష్ణువుకు, అలాగే ఒక పుష్పాన్ని ఆ శ్రీకృష్ణుడికి, మరొక పుష్పాన్ని గణేశుడికి సమర్పించి మీరు ధూపదీప నైవేద్యాలతో పూజ చేసుకోండి. అంటే ఈ విధంగా బుధవారం రోజున అలాగే ఉగాది పర్వదినం తర్వాత రోజున మీరు కనుక గణేశుణ్ణి అలాగే శ్రీ మహావిష్ణువును అలాగే శ్రీకృష్ణ పరమాత్మను మీరు ఎరుపు మందార పుష్పాలు సమర్పించి పూజిస్తే మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మీరు ఆశించిన ఫలితాలను దక్కించుకుంటారు. ఆర్థికంగా ఊహించని గణనీయమైన పురోగతిని సాధిస్తారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.